హాయ్ అండి, ఈ తుంచుతున్నామండి, పత్తి ఇగుర్లు తుంచుతున్నామండి.
హాయ్ అండి. హాయ్ అండి, పత్తి ఇగుర్లు గిల్లుతున్నామండి. ఇగో మంచి హైట్ అయ్యాక పత్తి ఇలా ఇగుర్లు గిల్లుతాము. ప్రతి సంవత్సరం గిల్లుతాము, ఈ సంవత్సరం కూడా అలాగే గిల్లుతున్నామండి. ఇగో మా పత్తి చేను. ఇలా గిల్లాలండి, లేదంటే ఇలా హైట్ ఎదుక్కుంటూ పోద్ది కానీ కాయ ఎల్లదు మనకి, పత్తి ఎల్లదు అన్నట్టు. ఇలా గిల్లితే ఏంటంటే ఇగో ఇటు చుట్టూ పంగలు వచ్చి కాయలు వస్తుంది మంచిగా. రెండు రెండు సార్లు పట్టుకొని ఇలా గిల్లుతున్నామండి. పత్తి ఇగుర్లు గిల్లుతాం, ప్రతి సంవత్సరం గిల్లుతాం. పత్తి వెరైటీ అండి, 659 వెరైటీ రాసి అండి. చాలా అంటే చాలా బాగా ఉంది పత్తి, ఎదిగింది మంచిగా. ఇగో ఇలా ఇగుర్లు గిల్లుతామండి. అగో తను మా మేస్త్రి అండి.